మా నాయకుని మేమంతా కూడా వస్తాము, జగనన్నని మేమంతా కూడా చూడాలా, మాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి అని ముఖ్యంగా అక్క చెల్లెమ్మలు అడగటం, అడిగి వారు రావటం నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మామూలుగా ఇటువంటి పెద్ద బహిరంగ సభకి గతంలో జరిగిన సిద్ధం సభ, అద్దంకి సభకు కూడా మహిళలు ఇబ్బంది పడతారు, క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, కాబట్టి వాటికంతా కూడా మహిళలు రావద్దని చెప్పి ఓన్లీ మగవారినే తీసుకెళ్ళటం జరిగింది. యాక్చువల్గా కూడా ఈ సభకి కూడా అదేవిధంగా క్రౌడ్ ఉంటుంది, మా అక్క చెల్లెమ్మకు ఇబ్బంది పడకూడదు, అసౌకర్యం కలగకూడదు అని చెప్పి మేము నిర్ణయం తీసుకొని మగవారినే రావాలని చెప్తే వాళ్ళంతా కూడా లేదు, మేము జగనన్నని చూడాలా, తప్పకుండా మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి పెద్ద ఎత్తున కావలి నియోజకవర్గం నుంచి మహిళలు రావటం నిజంగా చాలా సంతోషం. వారికి ఉన్న ప్రేమ, ఆప్యాయత జగనన్న మీద ఏ విధంగా ఉందో మీరు ప్రత్యక్షంగా నిన్న సభలోనే చూశారు. వారు చూపిన ఆదరణ కూడా, వారు చూపిన ఆప్యాయత, ఇవన్నీ కూడా జగనన్న నిజంగా చాలా సంతోషపడ్డాడు. ఇంత అభిమానాన్ని చాటినందుకు జగనన్న కూడా నిజంగా చాలా సభ చాలా బాగా జరిగింది అని నాతో మాట్లాడటం కూడా నిజంగా నాకు సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా తమ సొంత పనిగా భావించి మా నాయకులంతా కూడా ప్రతి ఒక్క వార్డుగా కూడా జన సమీకరణలు చాలా సక్సెస్గా సక్సెస్ఫుల్గా చేయటం అభినందించదగ్గ విషయం అని కూడా తెలియజేస్తున్నాం. ఇదే స్పిరిట్, ఇదే ఉత్సాహం మనలో ఉండాలి. మే పదమూడు జరగబోయే ఎన్నికల్లో కూడా ఇదే విధంగా పనిచేయాలి. కావలి పట్టణం కావచ్చు, కావలి నియోజకవర్గంలోని అన్ని మండలాలు కావచ్చు, అందరూ కూడా ఇదే ఉత్సాహంతో ఇదే స్పీడ్తో పనిచేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయవంతం విజయ దుందుబి మోగించే దాంట్లో ప్రధాన పాత్ర పోషించాలని కూడా మేము కోరుకుంటున్నాం.
సత్యాలో ఆఫర్.
Super. T V, fridge, washing machine, A C అన్ని వస్తువులు కొనండి, సత్యాకి రండి.
మీ సత్య ఇప్పుడు nellore లో దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఏప్రిల్ పన్నెండు నుండి అత్యంత బ్రహ్మాండంగా ప్రారంభోత్సవ ఆఫర్గా ఇరవై వేల రూపాయలకు పైగా ఎక్కువ వస్తువులు కొనుగోలు చేసే అందరికీ ఒక బంగారు నాణెం ఉచితం.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడూ సూపర్. మన సత్య.